Welcome to MASS T V. యువత చెడు మార్గాల వైపు కాకుండా సక్రమ మార్గంలో పయనించాలని ఆదిత్య యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ ఆదిత్య శేషారెడ్డి, గుంటూరు అడిషనల్ ఎస్పీ మొగిలి వెంకటేశ్వరరావు పేర్కొన్నారు. ప్రస్తుతం యువత సేవా కార్యక్రమాల వైపు అడుగులు వేయడం జరుగుతుందని ఆదిత్య యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ ఆదిత్య శేషారెడ్డి, గుంటూరు అడిషనల్ ఎస్పీ మొగిలి వెంకటేశ్వరరావు పేర్కొన్నారు. ఆదివారం కాకినాడ డి కన్వెన్షన్ హాల్లో మిత్ర బృందం సేవా సంఘం మొదటి వార్షికోత్సవ వేడుకలు సందర్భంగా మెగా రక్తదాన శిబిరం, విద్యార్థులకు సైకిల్ పంపిణీ కార్యక్రమాన్ని మిత్ర బృందం సేవా సంఘం ఫౌండర్ నవాజ్ రామకృష్ణ ఆధ్వర్యంలో చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రస్తుతం యువత మత్తు పదార్థాలకు సరదాగా మొదలుపెట్టి అలవాటుగా మార్చుకుంటున్నారన్నారు. దీనివల్ల విద్యార్థుల భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారు. మిత్ర బృందం సేవా సంఘం అనేక సేవా కార్యక్రమాలు చేపట్టడం అభినందనీయమని వారు పేర్కొన్నారు. మా తోటి స్నేహితులు వివిధ కారణాలతో మృతి చెందారని వారిని స్మరించుకుంటూ రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ద్వారంపూడి వీరభద్రారెడ్డి, కోటిపల్లి శ్రీనివాస్, రాజేష్, వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
పొటెన్షియాలిటీ ఉన్న వాళ్ళనే ట్రాప్ చేస్తున్నారు. ఆ డబ్బుల్ని ఎక్కువగా ఇళ్ల నుంచి తేగలిగే వాళ్ళు కాదు కానీ, బట్ బిఫోర్ మ్యారేజే వాళ్ళ యొక్క శక్తి మొత్తం నిర్వీర్యం అయిపోయి ఆయన నవాజ్ అందరికీ
సార్
కానీ ఎవరైతే నీడీ పీపుల్ ఉన్నారో వాళ్ళకి హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో యువత.
కూడా ఆయన వచ్చి మాకు ఓపెనింగ్ అన్నీ చేశారు. ఆయన ఎప్పుడు ఇలాగ సపోర్ట్గా ఉండి ఇప్పుడు కూడా. హలో ఎవరివన్, నా పేరు నవాజ్. ఇప్పుడు ఇప్పుడు ఈ మిత్ర బృందం ఏదైతే ఉందో ఇది మాది అదే నాది లేకపోతే ఒకరిది అని కాదు, అందరిది అనమాట. ఇప్పుడు బ్లడ్ డొనేషన్ అన్నది ఏంటంటే ఎవరైనా భయపడిపోతూ ఉంటారు బ్లడ్ డొనేట్ చేయడానికి కానీ, ఇంకొకటి ఇంకొకటి లేకపోతే కళ్ళు తిరిగి పడిపోతాం, వీక్ అయిపోతాం అని చెప్పి భయపడుతూ ఉంటారు. అది డొనేట్ చేయడం వల్ల మీకు కొత్త బ్లడ్ వస్తుంది కానీ ఏదో మీరు వీక్ అయిపోతారు పడిపోతారని కాదు. మీరు ఏంటంటే ఫుడ్ తిని మంచిగా ఇస్తే మంచిది. బ్లడ్ ఇవ్వడం వల్ల ప్లస్సే కానీ మైనస్ అయితే ఏం లేదు. మీరు వీక్ అయిపోతారని భయపడ్డాలు ఇలాంటివి ఏం పడకూడదు. ఇంకొకటి, ఇప్పుడు ఈ ఫౌండేషన్ కోసం వస్తే మేము ఏదో సొంత లాభం కోసం చేసింది అన్నది అయితే కాదు. ఇది ఏంటంటే మన అనుకున్న ఆలోచనతో చేసింది, అందరికీ ఉపయోగపడాలి అని చెప్పి. అంటే ఇప్పుడు ఎవరికో అవసరం ఉంటుంది, బ్లడ్ అవసరం ఉండొచ్చు, లేకపోతే ఎవరికో మనీ అవసరం ఉండొచ్చు. మా తరపు నుంచి బ్లడ్ ఒకటే అయితే కాదు, ఎవరికైనా రిక్వైర్మెంట్స్ లైక్ స్టడీకి మనీ లేకపోయినా ఆ కొంచెం హెల్ప్ మా మా ఫౌండేషన్ ద్వారా కొంచెం హెల్ప్ చేస్తాం. అలాగే ఎవరికైనా మెడికల్గా ఏమన్నా హెల్ప్స్ కావాలన్నా చేస్తాం. అలాగా మేము ఒక ఆలోచనతో చేసింది ఇది. సో మీ అందరి సపోర్ట్ మాకు ఎప్పుడు ఉండాలని అనుకుంటున్నాను. Thank you.
ప్రాంతంలో మరి చిన్న వయసులో మంచి నిర్ణయం తీసుకుని ఎంతోమంది పేద ప్రజలకు రక్తదానం ద్వారా మంచి కార్యక్రమం చేయడం జరుగుతుంది. మా చుట్టుపక్కల విలేజ్ల్లో ఎవరికి కష్టమన్నా ఏ టైం అని కూడా చూడకుండా చాలా సేవా కార్యక్రమం చేయడం జరుగుతుంది ఆర్కే. అదేవిధంగా మరి ప్రతి సంవత్సరం కూడా ఇది వెళ్ళవెళ్ళలా మరింత అభివృద్ధి చెందాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
శేషారెడ్డి సార్కి అలాగే వెంకటేశ్వర సార్కి మా మిత్ర బృందం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు వచ్చిన పెద్దలకి, మిత్రులకి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈ మెగా రక్తదాన శిబిరానికి వచ్చారు. ఈరోజు సుమారు కాకినాడ రూరల్ సిటీ గ్రామాల్లో కొంతమంది పేద విద్యార్థులకి సైకిల్ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. అలానే బ్లడ్ డొనేషన్ కార్యక్రమం కూడా జరుగుతుంది. ఈ బ్లడ్ డొనేషన్ మా చనిపోయిన మా స్నేహితులకి అంకితం చేస్తున్నాం. దీనికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. దీనికి సపోర్ట్ చేసిన కాకినాడ రూరల్ కానీ సిటీ పెద్దలు ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.
అండి, కాకినాడ మరి పట్టణంలో ఇరవై సంవత్సరాలు ప్లస్ are minus ఉన్నటువంటి యూత్, ఇది ఎంత ఎనర్జెటిక్ యూత్ అంటే మన దేశానికి పట్టుకొమ్మలు లాంటి వాళ్ళు వీళ్ళంతా కూడాను. దేశానికి ఎనర్జీ అంతా కూడా ఇక్కడే ఉన్నట్టుగా కనపడతా ఉంది. వీళ్ళు ఎటువంటి స్వలాభాపేక్ష లేకుండా ఒక మిత్ర బృందం ఆ పేరులోనే కనపడతా ఉంది. ఎటువంటి పేర్లు టైటిల్స్ ఏమి అదర్ లేకుండా కేవలం మిత్ర మిత్ర బృందం అనేటువంటి పేరుతో ముందుకొచ్చి ఒక సంవత్సర కాలం పాటు ఈ సేవలు చేసి ఇప్పుడు మొదటి వార్షికోత్సవం జరుపుకుంటున్నందుకు గాను వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇందులో కార్యక్రమాలు చూస్తే సైకిల్ పంపిణీ, అలాగే మరి రక్తదాన శిబిరాలు చూస్తుంటే సేవాభావం ఎంతో గొప్పగా కనపడతా ఉంది. ఇప్పుడు సార్ చెప్పినట్టుగా చూస్తే మరి యువత పెడదారిని పట్టేటువంటి క్రమంలో వాళ్ళకి స్ఫూర్తిని నింపాలనే ఉద్దేశంతో ఎటువంటి స్వలాభాపేక్ష లేకుండా కేవలం సర్వీస్ మోటోతోటి ముందుకొచ్చి యువకులు ఎవరిని కూడా ప్రెషర్ లేకుండా వాళ్ళంతటా వాళ్ళుగా ఈ యొక్క రక్తదానం శిబిరం ఇవ్వటం కానీ, అలాగే సైకిల్స్ ఇవ్వడంలో సహకరించి కానీ, మరి కేవలం పెద్దలు ఎవరైతే వీళ్ళకి సహకరిస్తున్నారో తెలియదు కానీ వాళ్ళంతా కూడా ఎటువంటి ప్రతిఫలం అనేది ఆశించకుండా సేవ చేస్తూ ఉన్నారు. యువతలో ఇంత గొప్ప స్ఫూర్తిని నింపినందుకు గాను బ్యాక్ బోన్గా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడాను నేను అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు పెడదారిని పట్టేటువంటి యువతకు కూడాను ఇది ఒక స్ఫూర్తి. వీళ్ళు ఏ దారి సరైన దారిలో నడవాలి అని అంటే ఇట్లాంటి మిత్ర బృందం ఏదైతే చక్కటి కార్యక్రమాలు చేపడతా ఉందో వీటిని ఆదర్శంగా తీసుకుని వాళ్ళు కూడాను వీళ్ళలో కలిసిపోవాలని చెప్పేసి వీళ్ళు కేవలం ఈ సర్వీస్ ఏదైతే రక్తదానం సైకిల్సే కాకుండా నెక్స్ట్ ఇయర్ నుంచి ఇంకా వీళ్ళు కెరీర్ గైడెన్స్ కూడాను ఇస్తూ వాళ్ళ మిగతా స్టూడెంట్స్ అందరికీ కూడాను ఒక మంచి ట్రాక్ని ఇస్తూ వాళ్ళ యొక్క భవిష్యత్తు చాలా చక్కగా ఆనందంగా సాగాలంటే మన దేశానికి కూడాను వీళ్ళు ఒక బలమైనటువంటి శక్తిగా తయారవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మొదటి వార్షికోత్సవ సందర్భంగా ఈరోజు ఇక్కడ బ్లడ్ డొనేషన్ క్యాంప్ జరుగుతూ ఉంది. బ్లడ్ డొనేషన్ క్యాంపుతో పాటు వారు సేకరించిన నిధులతో పాటు పేద విద్యార్థులకు నడుచుకుంటూ స్కూల్కి వెళ్ళేటటువంటి అతి నిరుపేద కుటుంబీకులకు సైకిల్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడే ఇచ్చాము ఒక పాపకి. రోజు ఐదు కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళాలి, కానీ అటువంటిది ఈరోజు సైకిల్ ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. సో ఆ విధంగా చిన్న వయసులో వీరందరూ కూడా పేరుకి మిత్ర బృందమే కానీ ఇది బాల బృందం అంటాను నేను. ఎందుకంటే చాలా చిన్న వయసులో స్టూడెంట్స్ అందరూ ఏకంగా మేము కూడా ఈ యొక్క ప్రజాసేవలో పాల్గొనాలనే ఉద్దేశంతో ముందుకు వచ్చి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ఒక పక్కన విద్యార్థులు ఎలా పాడైపోతున్నారో, ఒక పక్కన గంజాయి లాంటి వస్తువులు కానివ్వండి, లేదా మత్తు మందు కానివ్వండి, లేదా సెల్ ఫోన్స్ కానివ్వండి, లేదా వాట్సాప్ కానివ్వండి, ఇటువంటి వాటిల్లో పడి వాళ్ళు టైం వేస్ట్ చేసుకునే రోజుల్లో మరి ఇటువంటి చిన్న వయసులో మిత్ర బృందాన్ని ఏర్పాటు చేసుకొని వాళ్ళకి ఇచ్చేటటువంటి పాకెట్ మనీనే వాళ్ళు దీనికి ఇస్తూ ఇన్ని మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి మిత్ర బృందం మొట్టమొదటి వార్షికోత్సవంలో నేనే వార్షికోత్సవం ఫస్ట్ ఫస్ట్ ఓపెన్ చేయడం జరిగింది. ఇది మొదటి వార్షికోత్సవం. దీనికి కూడా నన్ను పిలిచిన సంతోషంగా భావిస్తూ ఈ మిత్ర బృందం మరింత అభివృద్ధి చెందాలని చెప్పేసి మనస్ఫూర్తిగా వారందరినీ ఆశిస్తూ ఆశీర్వదిస్తూ thank you.